Viewers, welcome to Daily Wear Sarees. ఈ రోజు మనం చూడబోయే సారీస్ అన్ని కూడా జార్జెట్ మెటీరియల్లో ఉన్న సారీస్ మనం చూడబోతున్నామండి. చాలా మంచి కలెక్షన్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అండ్ కలర్ చార్ట్ కూడా ఉంది. అన్ని వెరైటీస్ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ మీకు నంబర్స్ ఉన్నాయి కదా, ఈ నంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమేనండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఎట్ the same time ఈ నెంబర్కి Google Pay, PhonePe and what's ఇంకోటి ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉందండి. త్రీ నెంబర్స్కి కూడా ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు, స్కానర్కి మీరు పే చేసేయచ్చు. అకౌంట్ ప్రాబ్లం కూడా ఏం లేదు. ఓకే, ప్రతి సారీకి కూడా అండి మేము ఇలా నంబర్స్ ఇస్తాం. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు డేట్ కూడా ఉంటుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్ ఇక్కడ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. రెండు రెండు నెంబర్స్కి అయితే ఫాలో అవ్వద్దు, ఒక నెంబర్కి ఫాలో అవ్వండి. అదే నెంబర్కి పంపించండి. పంపించి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పినట్లయితే కనుక మీ పేరు మీద మీరు కన్ఫర్మేషన్ ఇచ్చారు కదా ఆల్రెడీ పే చేస్తాము అని, మీ పేరు మీద ఆ శారీ పక్కన పెడతారు. ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే హోల్డ్ చేసి పెట్టగలరు అండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత మీరు పే చేయకపోతే ఆ శారీని ఇంకొకరికి ఇచ్చేస్తారు. అదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా? తీసుకునే లెక్కనైతేనే చాట్ చేయండి, లేకపోతే మెసేజెస్ ఎక్కువైపోయి జెన్యున్గా తీసుకోవాల్సిన సిస్టర్స్కి మేము రిప్లై అనేది లేట్గా ఇస్తున్నాం. మీకు కావాలి అనుకుంటే మొత్తం అన్ని డీటెయిల్స్ కూడా స్క్రీన్ మీద మీకు వీడియోలో ఉంటాయి కాబట్టి మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఓకే, మన first sari white colour base మీద వచ్చిందండి. చక్కగా brinjal colour, purple colour కాంబినేషన్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది మీకు ఇలా ఉంటుంది. అలాగే ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బ్రింజాల్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ మూవింగ్ ఉన్న కలర్ ఈ బ్రింజాల్ కలర్ అన్నమాట, పర్పుల్ కలర్. ఎన్ని శారీస్ ఎన్ని వెరైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో తెచ్చినా కానీ చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతూ ఉంటుంది. అలాగే ఆ శారీ టోటల్గా మీరు లుక్ చూసుకోవాలి అంటే ఇలా చూసుకోవచ్చు. దీంట్లో కలర్ చాయిస్ ఉంది, కలర్స్ చూపిస్తా. ఇది చిత్రా జార్జెట్ అండి. చిత్రా జార్జెట్ అంటే మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. నార్మల్గా Akira and Vennela four eighty rupees free షిప్పింగ్లో వస్తుంది. అంటే చిత్రా జార్జెట్కి అకీరా అండ్ వెన్నెల జార్జెట్కి ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే తేడా. పెద్ద యాభైలు వందలు అయితే తేడా లేదు, ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే తేడా. ఇప్పుడు నేను మెటీరియల్ అంతా కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మ్యాట్ మీద అన్ని శారీస్ మీకు చూపిస్తాను. శారీ నెంబర్ టూ, ఇది మనకి black and white colour combination sari అండి. నేను కట్టుకున్న శారీలో పర్పుల్ ఉంది కదా, ఇక్కడ మీకు బ్లాక్ కలర్ ఉంది. శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. రేట్స్ మీకు వేరియేషన్ అంతా కూడా నేను క్లియర్గా ఏ శారీకి ఎంత రేటు అనేది కూడా మీకు స్క్రీన్ మీద ఇచ్చేస్తాను. ఇది మనకి బ్లాక్ కలర్ కొంచెం ఎక్కువ కనిపించేలాగా పళ్ళు వచ్చింది. And black colour grey colour combination లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. మళ్ళీ ఒకసారి నెంబర్ అయితే పెడతాను. ఈ రోజు నేను మీకు ట్వంటీ శారీస్ చూపిస్తాను. ట్వంటీ శారీస్ కూడా కొంచెం ఓపిక పెట్టుకొని వినండి. Sari number two.
శారీ నెంబర్ త్రీ, ఇది మనకి గ్రేప్ కలర్ లో వచ్చిందండి, సేమ్ డిజైన్ లో అన్నమాట. మొత్తం శారీ అంతా కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అయితే గ్రేప్ కలర్ లో మనకి ఈ స్టైల్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలా ఉంటుంది. నంబర్ కూడా నేను ఒక్కసారి పెడతాను, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. శారీ నెంబర్ ఫోర్, ఇది మనకి పికాక్ బ్లూ కలర్ లో ప్రింట్ ఇచ్చారు అండి. బేస్ మాత్రం వైట్ కలరే ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఈ డిజైన్ వస్తుంది. అలాగే ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్. ఇప్పుడు వరకు మనం చూసిన శారీస్ ఈ ఫోర్ నెంబర్స్ కూడా మనకి చిత్రా జార్జెట్ లో వచ్చినటువంటి శారీస్ అండి. ఇప్పటి వరకు మనం చూసిన శారీస్ రేట్ కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇప్పటి నుంచి నెక్స్ట్ మనం చూసే శారీస్ రేట్ వచ్చేసి మీకు ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. శారీ నెంబర్ ఫైవ్, ఇది పికాక్ బ్లూ కలర్ లో చక్కగా స్మాల్ సైజ్ ప్రింటెడ్ లో వచ్చినటువంటి శారీ అండి. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇలాగే కంటిన్యూ అవుతుంది. పళ్ళు కొంచెం వేరియేషన్ ఉంటుంది చూడండి. అంటే మనకి ఆ లైట్ బ్లూయిష్ కలర్ తో కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారనమాట డిజైన్ బాక్సెస్ మోడల్లో. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి మనకి శారీ కలర్ సెల్ఫ్ డిజైన్ లో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలా ఉంటుంది. ఈ శారీ నెంబర్ వచ్చేసి ఫైవ్. శారీ నెంబర్ సిక్స్, ఇది మరూన్ రెడ్ కలర్ కి ఎల్లో కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, వితౌట్ బోర్డర్స్ లో ఉంటుంది అనమాట. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్, పళ్ళులో మనకి లైన్స్ లాగా ఇచ్చారు ఎక్స్ట్రా. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా చాలా బాగుంటుంది శారీ మాత్రం. మంచి మరూన్ కలర్, డార్క్ కలర్ వచ్చింది. Sari number six. Sari number seven, black base మీద బ్లూ అండ్ మనకి లక్స్ గ్రీన్ కలర్ తో శారీ మొత్తం కూడా వచ్చిందండి. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. శారీలో మనకి కొంచెం బ్లూయిష్ కలర్ అనేది ఎక్కువ మనకి పళ్ళులో ఇచ్చారు. అండ్ అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది colour. Sari number seven. Sari number eight, ఇది మనకి శనగపిండి కలర్ అంటారు కదండి, ఆ కలర్. ఇది మికీ మౌస్ డిజైన్ తో వచ్చింది శారీ అంతా కూడా. మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. ఇందులో మనకి ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నట్టున్నాయి. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. Big size and small size Mickey Mouse design అయితే ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలరే ఉంటుంది, కాకపోతే చెక్స్ లాగా తీసుకున్నారనమాట. సన్నటి లైన్స్ తో ఇచ్చారు మనకి బ్లౌజ్ అనేది. శారీ టోటల్ గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్. శారీ నెంబర్ నైన్, ఇది మనకి లైట్ గ్రీనీ కలర్ ఉంటుందండి. గ్రీన్ కలర్ మీద మిక్కీ మౌస్ డిజైన్ అనేది వచ్చింది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇంతకు ముందు చూసారు కదా, సేమ్ యాజ్ it is ఉంటుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి లైట్ చెక్స్ లాగా ఇచ్చారనమాట. పెద్దగా అయితే పెద్ద చెక్స్ లాగా అయితే కనిపించట్లేదు, లైట్ కలర్ తో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ మిక్కీ మౌస్ design తో ఉంటుంది. Sari number nine.
నెంబర్ టెన్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము అది చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. వీడియో లేకుండా శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు అండి. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. శారీ నెంబర్ వచ్చేసి టెన్ నెంబర్. మిక్కీ మౌస్ డిజైన్లో ఇది మనకి లాస్ట్ కలర్ అండి. శారీ నెంబర్ వచ్చేసి eleven number. Light pink colour combination లో వచ్చింది శారీ. టోటల్ గా శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది మనకి పళ్ళులో చిన్న పళ్ళు మాత్రమే ఇచ్చారు అండి. అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి చెక్స్ లో బ్లౌజ్ ఇచ్చారనమాట. శారీ నెంబర్ వచ్చేసి టోటల్ గా మనకి శారీ లుక్ ఇలా ఉంటుంది. నెంబర్ వచ్చేసి లెవెన్. శారీ నెంబర్ ట్వెల్వ్. ఇది మనకి copper sulphate blue colour and peacock blue colour mixed colour మీద శాండిల్ ఎల్లో కలర్ అంటే గంధం కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. చాలా బాగుంది అండి. లాంగ్ ఫ్రాక్స్ కి కూడా చాలా బాగుంటుంది ఈ శారీ. పళ్ళు అంటూ ఏం సపరేట్ గా ఇవ్వలేదు అండి. అలాగే ఈ శారీలో ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. జస్ట్ ఇట్లా జిగ్జాగ్ లాగా మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. Sari number twelve. Sari sari number thirteen అండి. గ్రేప్ కలర్ లో వచ్చింది. టూ సైడ్స్ మీరు బోర్డర్ చూసినట్లయితే కనుక ప్లెయిన్ కాన్సెప్ట్ లో బోర్డర్ ఇచ్చారు. అలాగే మిడిల్ పార్ట్ అంతా కూడా లీఫ్ డిజైన్ ఉంటుంది. బేస్ మాత్రం గ్రేప్ కలరే వస్తుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా వేరియేషన్ ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం మనకి చిన్న చిన్న లీవ్స్ లాగా సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ ఇచ్చారు. నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి మనకి సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మీకు శారీ నిజంగా కావాలి అనుకుంటే కనుక ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఎందుకంటే ఒక్కొక్క చీర మాత్రమే ఉంది. మీరు జస్ట్ ఉందా అవైలబుల్ ఉందా అంటే అది ఉంది అనుకోండి, వాళ్ళు ఉంది అని చెప్తారు, మీరు పే చేసేస్తారు. ఈలోపు ఇంకొకళ్ళు ఎవరైనా ఈ శారీకి అమౌంట్ పే చేస్తామని కన్ఫర్మేషన్ ఇస్తే కనుక వాళ్ళకి ఈ శారీ ఇవ్వడం జరుగుతుంది. ఈలోపు మీరు పే చేస్తారు. ఆ పేమెంట్ వాళ్ళు రిటర్న్ చేయాలంటే మళ్ళీ ఈవినింగ్ వరకు పడుతుంది. మళ్ళీ ఈవినింగ్ మర్చిపోతారు, రేపు పోస్ట్ పోన్ చేస్తారు. ఇంత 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 మ్యాటర్ ఉంటుంది అనమాట మధ్యలో. కాబట్టి అలా కాకుండా అమౌంట్ పే చేస్తాము, శారీ ఉంటే పక్కన పెట్టండి అని చెప్తే మాత్రం పక్కన పెట్టేస్తారు. కాబట్టి మీకు five to ten minutes hold చేసి పెడతారు. వెంటనే పే చేసేసేయండి. Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. స్కానర్ పంపిస్తారు, మీరు పే చేసేయచ్చు. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. నేవీ బ్లూ కలర్ లో వచ్చింది అండి శారీ అంతా. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్ నెంబర్. చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి, ఎల్లో అండ్ రెడ్ కలర్ తో. అలాగే చిన్న క్రీపర్ కూడా చాలా క్యూట్ గా డిజైన్ చేశారు. నిన్న మొన్న మనం చూసాం కానీ ఈ డిజైన్ కాదు, దీనికన్నా స్మాల్ డిజైన్ చూసాము. ఇది కొంచెం దాని మీద కొంచెం పెద్ద సైజ్ వచ్చింది డిజైన్ అనేది. ఇక్కడ మనకి పళ్ళు పార్ట్ అండి. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ లో సెల్ఫ్ డిజైన్ లో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది ఇలా. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్టీన్ నెంబర్. మీరు స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా తీయండి.
Saree number fifteen. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. గ్రీన్ కలర్ శారీ వచ్చిందండి. మొత్తం అంతా కూడా గ్రీన్ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి పళ్ళు చూసినట్లయితే కనుక ఇట్లా కొంచెం ఎక్స్ట్రా లైన్స్ మాత్రమే మనకి పళ్ళులో ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. ఇక్కడ మనకి సారీ మీద పెట్టిన బుటీస్ మాత్రం, ప్రింటెడ్ బుటీస్ మాత్రం మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారనమాట. వైట్ కలర్ లో ఇచ్చారు. Saree number fifteen. Saree number sixteen. Total saree అంతా కూడా మిల్కీ వైట్ కలర్ బేస్ ఉంటుందండి. దాని మీద ఫ్లోరల్ ప్రింట్ అనేది కొంచెం చాక్లెట్ బ్రౌన్ కలర్ లాగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఉంటుంది. అలాగే పళ్ళులో కొంచెం వేరియేషన్, సేమ్ కలరే కానీ మనకి కొంచెం ఎక్స్ట్రా లైన్స్ లాగా ఇచ్చారనమాట. ఫ్లవర్ కలర్ ఏదైతే ఉందో అందులో లైన్స్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ కి మాత్రం చిన్న బుటీ సెల్ఫ్ కలర్ లో చక్కగా లీవ్స్ లాగా తీసుకున్నారు. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి ప్రింటెడ్ మోడల్ ఇలా ఉంటుంది. ఈ శారీ నెంబర్ వచ్చేసి సిక్స్టీన్. శారీ నెంబర్ సెవెంటీన్. ఇది బాటిల్ గ్రీన్ కలర్ శారీ అండి. బాటిల్ గ్రీన్ కలర్ మీద కొంచెం గ్లాసీ టైప్ ఆఫ్ లుక్ లో షేడెడ్ లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు చూడండి, చాలా బాగుంది. డార్క్ కలర్ లో వచ్చింది. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని కూడా సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి కాబట్టి మీరు కొంచెం ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేసిన వాళ్ళకి మాత్రమే మేము సైడ్ పెడుతున్నాము. మిగిలిన వాళ్ళందరికీ ఉంటే ఉంది అని చెప్తున్నాం. నెక్స్ట్ మినిట్ లో ఆ శారీ ఎవరో ఒకరు కన్ఫర్మేషన్ ఇస్తే ఇచ్చేయాల్సి వస్తుంది కాబట్టి ఉంటే పే చేస్తాము అని మెన్షన్ చేయండి. Saree number seventeen. Saree number eighteen. Yellow colour మీద బ్లూ కలర్ తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. మొత్తం శారీ అంతా కూడా ఈ ఫ్లోరల్ ప్రింట్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫుల్ శారీ అంతా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది శారీ మాత్రం. మొత్తం ఫుల్ ఇలా వస్తుంది అనమాట. సపరేట్ గా మనకి పళ్ళు అంటూ ఏమి ఇవ్వలేదండి. శారీలో మీకు బ్లూ కలర్ ఫ్లవర్స్ ఇచ్చారు కాబట్టి మీకు ఇక్కడ కూడా బ్లూ కలర్ కాంబినేషన్ తోనే చక్కగా బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఒక్కొక్క శారీ మాత్రమే ఉన్నాయి, కనీసం డబల్ శారీ కూడా లేదు కాబట్టి కొంచెం మీరు పేమెంట్ చేస్తాను అన్న వాళ్ళకి మాత్రమే సైడ్ పెడతాము. శారీ నెంబర్ వచ్చేసి ఎయిటీన్. శారీ నెంబర్ నైన్టీన్. ఇది కుంకుమ కలర్ కాంబినేషన్ శారీ వచ్చిందండి. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే ఉంటుంది. ఫుల్ శారీ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీ అయితే. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. ఎక్స్ట్రా రెడ్ కలర్ లైన్స్ తో మనకి పళ్ళు ఇచ్చారు. అలాగే కుంకుమ కలర్ కాంబినేషన్ సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. Saree number nineteen. Saree number twenty, last and final saree అండి. ఇది గ్రేప్ కలర్ లోనే బాగా డార్క్ కలర్ అన్నమాట. దాని మీద మనకి లైట్ గ్రేప్ కలర్ లో చక్కగా ప్రింట్ ఇచ్చారు. ఇది కూడా మనకి గ్లాసీ టైప్ ఆఫ్ ప్రింట్ కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా కూడా వస్తుందండి మనకి ప్రింట్ అనేది. అలాగే పార్సిల్ ఫోటో మీకు పెడతాం కదా, ఆ ఫోటోని జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే అండి, మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మాత్రం మెయిన్ కలర్ ఏ కలర్ అయితే ఉందో దాని మీద సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు. ఇలా వచ్చింది blouse. Total saree look wise మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ.
ఇలాంటి కలర్ఫుల్ సారీస్ ఎవ్రీడే వీడియోస్ పెడుతూ ఉంటాం. మీరు తప్పకుండా వాచ్ చేయండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసి మీకు నచ్చిన సారీస్ ఆర్డర్ పెట్టుకోండి. అలాగే కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం. మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేసేయండి. Love you all. Thank you.